పలికి వంక పర్వ పతివ్రతరాలు. ఏయ్, దోచిన మట్టి తెచ్చి నాయన పోసిన అనుకో, ఇక్కడ ముద్దలింగం అయిపోతా.
ఏ లింగం? ఓ మెల్లగానే అయ్యా ముద్దలింగం పాడవాడా,
ముద్దలింగం, ముద్దలింగం. అవు
నిన్నే ఒకటి అన్నావు, మరి ఒకటి అన్నావు, ఒకటి అన్నావు.
ఇంకో లింగం అవుతుంది.
లేదు, నోరెళ్ళప్పుడు నొక్కపోతా.
అంతే.
సరే పర్వాలేదు.
ఇచ్చిరాపో.
అటువంటి నాదేమి జగమెల్ల పార్వతమ్మ. లేదు లేదు నాన్న, నీతోటి నేను వస్తాను. నువ్వు వెనకమ్మ కన్నా బర్రిపో, నేను పోయి సంతానం ఇస్తా. నిన్ను నమ్మ.
నిన్ను నమ్మ నేను.
అదే ఎందుకు నమ్ము? నేను దొంగ అన్నాను.
నీ అత్త అక్కడికి అక్కడికి అత్తనే, ఆడికి అత్తనే బావా, ఆడికి అత్తనే.
ఎక్కడికి? నాతోట? అయ్యో ఆడికి.
ఏడికి?
మరి నన్ను నమ్మవా?
నమ్మ.
ఎందుకు నమ్మవే? నువ్వు భావన బిడ్డ బంగారు బొమ్మ నీ ఉండంగానే
అబ్బో నిన్ను అస్సలు నమ్మరాదు. నీ ఉన్నాక నిన్ను నెత్తిన గంగమ్మ రింపుకోదా?
అంతే.
నిన్ను నమ్మరాదు. గిట్లా నువ్వే ముగ్గురుకుంటావా?
ఎట్లా?
అక్కడ అత్తకు నువ్వేనే, కోడలకు నువ్వేనే, బిడ్డకు నువ్వేనే, అందరికి నువ్వేనే.
అందుకే నీ కళ్ళు మంచి కాదు, నీతోటి పాటగా నేను వస్తాను. నువ్వు రావే పార్వతమ్మలో పార్వతిని ఎంత పెట్టుకున్న భగవంతుడు చూడవయ్యా.
పోతాను అయ్యా, ఒక పప్పిచ్చిపోవా?
పోతాను. అంటే
గిన్నె అడుగు,
ఆయన అందుకే నిన్నే చూస్తాను గుంజకుడు.
పప్పు అంటే ఏంటిది అడిగాయనను.
అట్లా కాదు పార్వతమ్మ పోదవరమ్మ 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకున్నాడు. ఎడవ సంఖ్య జెండు దొలకొడ సంఖ్య బంగారు కాపులో గంటలు గుమ్మిలవు శంకులు పట్టుకొని ఐదు జలగల బయలుదేరుడు భగవంతుడు బయలుదేరుడు నాబా లోకల శంకరుడు అనుకున్నాడు. భూలోక నగరాన్ని భక్తులు చచ్చిపోతే నా పోయేతులు ఎవరనుకున్నాడు. భగవంతుడు బయలుదేరి ఈ రూపం వెళ్ళిపోతే ఎంతమంది తీసుకొద్దు కైలాసం అనుకున్నాడు. భగవంతుడు బయలుదేరిండు. పల్లె పల్లెలో పల్లెలో మలిచే పాలమూరిలోన నా తెలంగాణలోన పల్లె పల్లెలో పల్లెలో మలిచే పాలమూరిలోన నా తెలంగాణలోన పాత ఓడలు పందిరి గుండెలు చిన్నబోయినాయి, ఇల్లు దుమ్ము రేగినాయా. ఎర్రగడ్డలు మొరం భూములు, ఎర్రగడ్డలు మొరం భూములు, బండరాలను వలగనీరిరా, కాలు చేతులు వలగి చెమటల నీరు రాయనయ్యా.
ఆ కాలు చేత వదిలి చెమటాలు అయ్యా. వాన కొట్టబోయే వరదలెల్లప, వాన కొట్టబోయే వరదలెల్లప, తెరలిరెండ పాయే బాయిల ఊటలేకపాయే. ఆ పల్లె రీతిగా పట్టమంటారా, పన్ను ఏదిరా పప్పం ఏదిరా, ఆటలేదిరా పాటలేదిరా, మన పల్లెలాది కత్తి గుండె దల్లడిల్లినా. రాను రాను భగవంతుడు లోకాల శంకరుడు తోడు మూసిపోయిన పండు కింద పడ్డ సన్న భగవంతుడు భూలోక నగరమందు దేవుడు అల్లా పుట్టినాడే రామారామ. గనగనగనగన గంటలు కొడతాడు, కావులో గంటలు గుమ్మిలో ఉద్దంకులు ఊత ఉండడం.
నమో నారాయణ మాతృదేవో భవ ఆచార్య దేవో భవ పితుల దేవో.
ఏం మనిషి చేసాడా మనిషి?
ఓ మనిషి, పితృ కాదయ్యా, పితృదేవో భవ.
ఏంటది? పితృదేవ బావ అలాగుంటే
నీ కళ్ళ రాకుండా బావో భవను.
అలగా ఓ బావా సమయ బా, ఓ బావా ఓ సమయ బా, పొద్దుగాల బిర్రా ఇస్తాడు నాకు.
ఏంది బావ నాకు?
పొద్దుగాల ఒక బిర్రా ఇస్తాడు గట్లా.
కానీ మనిషి, మనం గుళ్ళో పూజలు పెడతాను, గుడి ముందు ఎవరో వచ్చినట్టున్నది, పోయి చూసిరాపో నువ్వే.
ఎవరు మీరా? పోయత్త ఒకవేళ వాడు అలకలేకపోయిండు అనుకో, రాజబల్ అక్కడికి అది సబ్సిడీ అడగొట్టేస్తా. ఒకవేళ ఆయవాడు అయింది అనుకో, వాడి మీద నేను కింద, నేను కిందనే, నేను మీదనే, నేను మీద, నేను కింద.
ఓ రాజా పటేలా,
మరి నువ్వు ఎప్పుడు మీదవుతావు?
ఓ
ఏ నువ్వెప్పుడు మీదైతావు మరి?
2 గంటలు
ఎక్కడోళ్ళు అక్కడ వేరే తర్వాత నువ్వు, ఎక్కడోళ్ళు అక్కడ వేరే తర్వాత నువ్వు మీదైంది ఎవరన్నా చూస్తారా, కింద అయింది ఎవరన్నా చూస్తారా?
అది కూడా నమ్మకం
ఏమున్నా 12 గంటల లోపే పాస్ ఆఫ్ అనేది
అంతే, లోపే 2 లోపే.
అంతే.
మరి ఎవడు కావచ్చు?
పోయిరాపో నువ్వు, అంతేనా?
ఎవరు పోయేస్తారు అవుతుంది. కానీ కొందగా నాకు భయం అయితే మొత్తం చీకటి ఉన్నాయి.
అరే రే, భార్య కట్ట వద్ద భరత అన్నారు బావ, భర్త కట్ట వద్ద భార్య అన్నారు బావ. అని భార్య భర్తలు ఏనాడు గుడి ముందు వస్తావా అని. అరే భార్య ఓగా భర్తలమ్మ అమ్మా గుడి ముందు రానవచ్చనా రామరా. గుళ్ళోన భార్య భర్తలు పూజలు చేసిన వాళ్ళు ఏనాడు పూజ మీదకి లేచిన గుడి ముందు ఏరవచ్చిల్లే.
అలలలలలలలల. అరే చూస్తే అరే
ఓ ఆగవయ్యా,
ఊగుడు బంద్ చేయి. ఏ అమ్మాడు కూర్చో.
ఆగవయ్యా.
అమ్మ గద్దు గద్దు ఏ కూర్చో
లే
కూర్చో. లే తిరుగు
లే నువ్వు
రా. ఏయ్ కూర్చో. కళ్ళు తెరితే కళ్ళ మాడిపోలేను అమ్మలు అట్లే
మళ్ళనా?
గజ్జు ఏందా అనుకుంటా ఇంకా సగమే చూసినావు. పావుల మంది చూసి ఇంకా బాగా మంది అక్కనే ఉన్నది.
ఓ
ఓయ్యా,
ఓ
మా ఆయన
నీ కలర్ బాగానే ఉన్నది కదా.
ఫుల్లు ఏందాక
ఓయ్యా
మొన్న కథకురాల రాయన్న అంటే పిల్లలు అంగలు పెడతాను ఎవరా?
చూస్తావా? బగ్గబాసిన ఆవరాని మినిట్ లెక్క రా. అరే ఏదో జ్వరం వచ్చింది దానికి.
అదే ఓ జ్వరం వచ్చిందంటే ఎందుకురా?
ఎప్పుడు మడతనప్పుడు ఎప్పుడు ఒక తీరు ఉంటారా? రా వీళ్ళు ఎవరు తిడతలేరు వాళ్ళు ఒక్కరే.
అదే బిడ్డ వారి. అరే బుచ్చగానికైనా మర్యాద ఇచ్చి మాట్లాడాలి.
ఓ ఏం మర్యాద
నువ్వేమో లడలడ ఉరుతానే రా, అట్లే మాట్లాడు.
ఏం చేస్తావురా?
అరే ఎక్కువ తక్కువ మాట్లాడతా నమ్మని ఎత్తుకునే సేవెడితే అందరూ ఇక్కడ పద్యం అవుతావు రాయపల్లె కదా.
పంజరా ఎందుకో
ఓయ్యా, చెయ్యి చెయ్యి చేత మంది పీది కూడా బతుకున్నాయన.
అరే ఏనా అరే
ఏయ్ ఏంద్రా మధ్య విడాకులు ఇస్తారు ఇక్కడ లొల్లిగా పంచాయతీకి వచ్చినవరా?
నువ్వు అట్లే మాట్లాడు, ఎక్కువ మాట్లాడు.
ఏం చేస్తావురా? చూస్తున్నావురా?
కట్టె తీసి నీ కళ్ళసందులు వచ్చిందనుకో ఇక్కడ కర్రె కుక్క అవుతావురా.
అది కర్రీ కుక్క ఆడద్దు, ఈ బతకదు కానీ కుక్క బతక కుక్క బతకదు. లే కూర్చోమని కూర్చుని లే.
మళ్ళనా? ముందర కత్తే జవడికైనా వెనక కత్తే జవడికైనా
మాకు ఒళ్ళేస్తాడు సపడ కూర్చున్నావేందే?
నువ్వైనా.
అయ్యా నువ్వు గుడెనక నీ భార్య గుళ్ళి
మాట అవుతుంది దొరికితే మూడో సంపాదించుకోవచ్చు. మాట అవుతుంది దొరికితే
అట్లా కాదురా, నువ్వు గుడెనక పోతే నీ భార్య గుడిలోనే సంతానం ఇస్తానన్నా.
ఇట్లా ఆ ముచ్చట.
ఓయ్యా పోయ్యా, నువ్వు నీకు మాట్లాడే అత్తలేదు, అడగు. అయ్యా నాయనా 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 దంగమయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా దంగమా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా దంగమా?
ఏమైంది?
అయ్యో మరిగొన్న భూములయ్యా దంగమా, నీ మండలం ఎక్కడయ్యా దంగమా? అయ్యో రాజ్యం ఎక్కడున్నదయ్యా దంగమా, నీ
దేశం ఎక్కడున్నదయ్యా దంగా?
మరి కొన్న భూములయ్యా దంగమా, అయ్యో మరి ఉన్న పూలయ్యా సంగమాని మందిరం ఎక్కడుండే సంగమా. ఓ నాయనా జంగమయ్యా, ఇల్లు అనుకోని వచ్చవా, ఏనాడు కళ్ళం అనుకోని వత్తవా? అవ కొడుకుల బిడ్డలు లేరా నీ పాడుబడ్డ గుళ్ళ ఏనాడు పూజలు చేస్తా నాయనా.
ఒక్క మాట బిడ్డ, అయ్యటువంటి మాదిరి ఏమి ఈ గుళ్ళ తపసు పట్టిన నా తపసు పిల్లలు చేసినవు, ఎక్కడికి వచ్చినవు దంగం అయ్యన్నావు. అగో ఊరు లేదు పల్లె లేదు, ఉద్యాన అడిలోన రావంగా రావంగా ఈ గుడి కాడికెళ్ళి తోవున్నది. ఈ గుళ్ళ పూజ చేసుకుందాం అంటే మీరు భార్య భర్తలకు పడ్డారమ్మా. శిరమ కింది పెట్టి సిరిపాదల మీద తల్ల కింద తపసు పట్టిల్లు బిడ్డ. ఎందుకంటే ఈ గుళ్ళ తపసు పట్టిల్లు ఏ ఓడు ఉడుకున్నారు, ఏమేంకులు ఆడతాను. ఇప్పటికప్పటికన్నారు ధనం ఉంటే దాచుకోవాలి, డబ్బు ఉంటే బ్యాంకులో పెట్టుకోవాలి. రోగం వస్తే 10 మందితో చెప్తే అది కాదు బిడ్డ, ఇటు పోతేనేమైతే అంటారమ్మా. నీ రాజ్య దేశం ఎక్కడ ఉన్నది బిడ్డ? నీ గుళ్ళ తపజన్ను పట్టిల్లే బిడ్డ, ఓ బిడ్డ.
నాయనా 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 జంగమయ్యా, బిడ్డ గుడిలోనే ఏనాడు ఏం పోగొట్టుకొని ఏమంకులాడతాను బిడ్డ, ఎందుకొరకు పూజ చేసినావు అన్ను. అయ్యా నా ఊరు పేరు అడిగినావు, నా రాజ్యం పేరు అడిగినావు, నా పేరు అడిగినావు, నా భర్త పేరు అడిగినవయ్యా. అయ్యా మా రాజ్యం ఇక్కడికి దగ్గర ఏనాడు మాత్రం అమరసింగు నగరం, అమరావతి పట్నం. నా భర్త పేరు అమరసింగురాజు, నా పేరు అమరావతి. అయ్యా కోట్లు ఏనాడు మాత్రం ఉన్నాయి, ధనం ఎంత ఉన్నది, డబ్బెంత ఉన్నది, కానీ నా గర్భాన ఏనాడు కొడుకులు బిడ్డలు లేకుండా నానా మురగని గుండము లేదు, మొక్కని గుడి లేదు. రావంగ రావంగ ఈ గుడిలోన పూయలేత పూయలు పెడతాం ఎత్తివి నాయనా. అయ్య నాయనా జంగమయ్యా జంగమయ్యా, అయ్యా ఓ నాన్న జంగమయ్యా జంగమయ్యా, కొడుకులల్ల లేక కాదు ఓ నాయనా, అయ్య బిడ్డలల్ల లేక కాదు ఓ నాయనా, మునగని గుండమన్నా
నాకు లేదు
మొక్కని కూడా అంటూ లేపాయనా, కొడుకులల్ల లేరువా నీ లేరువానో, నేను కొంత బాధపడ్డనయ్యా ఓ నాయనా. నాయనా జంగమయ్యా జంగమయ్యో, నాకు ఒక్కగాను ఒక్క కొడుకు నాకుంటేను,
నాకు గిన్ని బాధలుండపోవు ఓ నాయనా, గొడ్డు నింద దూరం అవు ఓ నాయనా,
ఓ నాయనా, దూరం ఓ నాయనా,
నా కన్న కడుపు దగ్గర ఊ జంగమయ్యో,
సంగమయ్యో,
అయ్యా ఓ నాన్న జంగమయ్యా జంగమయ్యా.
సంగమయ్యా, సంగమయ్యా,
ఆడివారు అన్ని నిందల మోతరు గాని నానా ఒక గొడ్డు నింద మొయ్యవోరయ్యా. అయ్యో రేపు రేపాటికల్లా ఓ నాయనో,
కాడికల్లా ఓ నాయనా,
అయ్యా మీ వల్ల చచ్చిపోతే ఓ నాయనా,
నీ వల్ల పోతే ఓ నాయనా,
అయ్యా మీ వల్ల చచ్చిపోతే జంగమయ్యా,
పోతే సంగమయ్యో,
అయ్యా తలకొరి పెట్ట కొడుకులే పాయనా,
పెట్టే కొడుకు లేపాయనా,
అయ్యో తలకొరి పెట్ట కొడుకులే పాయనా,
పెట్టే కొడుకు లేపాయనా,
కొడుకన్నా లేకపోయినా ఓ నాయనా,
లేకపోయినా ఓ నాయనా,
మాకు ఒక్క బిడ్డ ఉంటే కాదు జంగమయ్యో,
ఉంటే కాదు సంగమయ్యో,
నాకు గొడ్డు నింద దూరం అవ్వు ఓ నాయనా.
దూరమావే ఓ నాయనా,
కోరయ్య ప్రాణం పోతే గా కొడుకులు లేకున్నా గా పెద్ద బిడ్డ శ్రీలతవ్వ ఉంటే అయ్య కన్న కొడుకు లెక్క కాదు జంగమయ్యో,
సంగమయ్యో,
అయ్య కన్న కొడుకు లెక్క కాదు జంగమయ్యా.
నా కొడుకు లెక్క కాదు సంగమయ్యా,
ముందు బండ పట్టినది గా బిడ్డలో,
బాధపడేదారి కామిడరు,
ముందు కూడా నడిచినది కొడుకు లేక,
నడిసినారే కొడుకు లేక,
అయ్యా కోరయ్య ప్రాణం వల్ల పోదనయ్యా,
వల్ల పోతనయ్యో,
కొడుకులు లేకపోయినా లేకపోయినా
కొడుకులు లేకపోయినా లేకపోయినా,
ఇద్దరు బిడ్డలుంటే బిడ్డలుంటే
బిడ్డలుంటే బిడ్డలుంటే,
అయ్యా ఇద్దరు బిడ్డలుంటే ఏనాడు కొమరవ్వ కొమరయ్య అనుకున్నారు, వీళ్ళే నా కొడుకులు వీళ్ళే నా బిడ్డలానికి. ఏ బిడ్డలల్లో పుట్టినరోజు పుట్టినరోజు
పుట్టినరోజు పుట్టినరోజు,
అయ్యో కాకి కన్నా నమ్మలేదు కొమరయ్యరా,
కాకికన్నా నమ్మలేదు కవయ్యరా,
అయ్య గద్ద కన్నా నమ్మలేదు గా తండ్రిలో.
నమ్మలేదు తండ్రిలో,
అయ్యా నా బిడ్డల బతకాల నా బిడ్డల పేరు రావాలని ఇక కళ్ళు పెద్ద వేసుకొని చేసుకోను,
వేసుకోని వేసుకోను,
ఇక కడుపు జిల్ల వేసుకొని జంగమయ్యా,
వేసుకోని జంగమయ్యా,
బిడ్డలను చదువుకున్నారు చదువుకొని
సాదుకోని సాదుకోని,
నా బిడ్డలు ఓ ఇంటోళ్ళు కావాలని గా బిడ్డల పెళ్లి చేసిన రోజు, గా అత్తగారింటి కాడ ఆ బిడ్డలు బతికిన రోజు, గీ తండ్రి కొమరయ్య గియ్యాల చచ్చిపోతే అయ్యో మా బాబు లేడు వారి లేడు వారు.
మా బాబు లేడు వాడి లేడు వాడు,
అయ్యా ఓ నాన్న కోరయ్యా
పండుగ వచ్చిన రోజు ఓ నాయనో నా బిడ్డలు రావాలి, నా బిడ్డలు రావాలని గా కుమరయ్య ఉన్నప్పుడు బిడ్డలల్లుల తీసుకొని ఇంటికాడ కొండంత పండుగ చేసిల్లు. ఓ నాయనా కోరయ్యా, వచ్చేటి పండుగల్లా పోయేటి పండుగల్లా ఇక మమ్మల్ని ఎవరు తీసుకొస్తారే ఓ నాయనో. ఓ నాన్న కోరయ్యా కోరయ్యా నాయనో. అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, బిడ్డనే శ్రీలత
అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, బిడ్డనే శ్రీలత,
నేను పోతా ఉన్నా, బిడ్డనే సునీత నా బాకి తీరినది రుణం వాసినది బాబు లేని లోటు,
నేను పోతా ఉన్నా, బిడ్డనే సోనిరా, బాకి తీరినాదే, రుణమా తీరాదే, బాబులేని లోటు,
ఓ బిడ్డలాల బాబు లేని లోటు రేపు రేపటికల్లా అందుకే అన్నరే. అగ బాధ వచ్చిన రోజు బాబాది కత్తరాట మీ అవ్వ కూర ఉంటుంది బిడ్డలారా. మీ అవ్వ పైలవాని పైలవాని చెప్పే
అవమైనా పైలవాని చెప్పి అల్లుడా సురేషు నేను పోతా ఉన్నా, అల్లుడా సందీపు
అల్లుడా సురేషు నేను పోతా ఉన్నా, అల్లుడా సందీపు నేను పోతా ఉన్నా, బిడ్డల పైలం అయ్యా
నేను పోతా ఉన్నా, బిడ్డల పైలమయ్యా తల వీధి బరువు తల మీద పెట్టి నేను పోతా ఉన్నా.
తల వీధి బరవు తల మీద పెట్టి నేను పోతా ఉన్నా. అల్లుడా సురేష్ అన్నా, అల్లుడా సందీపు, మీరు నొచ్చి నోట ఒక్క మాట నా బిడ్డలంటే అల్లుల్లారా ఇవాళ మా బాబు ఉంటే మా బాబుతోని చెప్పుకుందుమని నా బిడ్డలు ఏడుతారు అల్లుల్లారా. మీరు కొడుకులు లేనోళ్ళు, నా బిడ్డల కన్నదమ్ములు లేరు అయ్యా. మీరు నొచ్చి నోట ఒక్క మాట అంటే నా బిడ్డలు సెల్లల్ల సిలకల్లా నా బిడ్డల చెట్లకేస్తారు గుట్లకేస్తారయ్యా. వాళ్ళుడా సురేష్ అన్నాకు, వాళ్ళుడా సందీప్ అన్నాకు, మీ అత్త ఉంటుంది కొడుకులారా, మీ అవ్వేము ఎక్కువ రాలేదు, మీ అత్త ఏమి తక్కువ రాలేదు బిడ్డలారా. వాటికి నా పండు ఒడిసిపోయింది. తెల్లారితే మీరు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతే నా భార్య కోరవ్వ బిడ్డలాలో ఓ నాదా కోరయ్యా, నువ్వు అట్లా కొన్ని రోజులు మంచాల ఉన్నా గాని నా భర్త ఉండడానికి నీ తీర కొద్ది నేను బతుకుతున్నయ్యా. అయ్యా, ఇవాళ మనకొక్కగాను ఒక్క కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు తీర పట్టుకొని నేనుందునయ్యా.